Hi friends, welcome back to ismart rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ హెల్తీ రెసిపీ అండి, కొమ్ము శనగల తాలింపు. ఇది అమ్మవారికి ప్రసాదం ఇవ్వచ్చు, అలాగే సాయిబాబాకి ప్రసాదంగా ఇవ్వచ్చు, మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా తినచ్చు. చాలా మంచి రెసిపీ, హెల్తీ రెసిపీ. ఎలా చేసానో ఏంటో పూర్తిగా వీడియో చూడండి. చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ముందుగా కొమ్ము శనగలు తీసి నానబెట్టుకోవాలండి. నేను హాఫ్ కేజీ నానబెట్టుకున్నాను బ్రేక్ఫాస్ట్ కని. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు ఇది. ఇగో చూసారా, పచ్చగా ఉన్నాయి. ఈ పచ్చవి ఎప్పుడైనా మీరు చూసారా ఫ్రెండ్స్? నేనైతే ఫస్ట్ టైం అంటే షాక్ అయ్యాను, పచ్చవి కూడా కొమ్ము శనగలు ఉంటాయా అనేసి. ఇలా తెచ్చి నైట్ నానబెట్టుకున్నానండి. డీమార్ట్లో దొరికాయి అనమాట. ఎప్పుడు చూడలేదండి. ఎప్పుడు మనకి బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, అవే తప్ప పచ్చవి ఎప్పుడు చూడలేదు. చూసారు కదా, నానితే ఇలా అయ్యాయి. కొన్ని బ్రౌన్ కలర్లో ఉన్నాయి, కొన్ని పచ్చగా ఉన్నాయి. కానీ సేమ్ లోపల పలుకు మట్టుగా ఒకలాగే ఉన్నాయండి అన్నిటికి. చూసారా, ఇలాగ నైట్ అంతా నానబెడితే చక్కగా నానిపోయి, అదే ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవాలి అనుకుంటే ఉదయం లేవంగా నానబెడితే మనకి ఈవినింగ్కి చక్కగా నానిపోతాయి. 8-9 గంటలు నానబెడితే సరిపోతుందండి. ఇప్పుడు నైట్ అంతా నానబెట్టినవి బాగా మళ్ళీ ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. మార్నింగ్ క్లీన్ చేసుకుని మళ్ళీ మంచి వాటర్ వేసుకొని ఉడకనివ్వాలండి. కుక్కర్ ఉంటే కుక్కర్లోని 4-5 విజిల్లు వేయించుకోండి. మెత్తగా కావాలంటే, మామూలుగా పలుకులాగా కావాలంటే 3 విజిల్లు వేస్తే సరిపోతుంది. నేనైతే ఉడకపెట్టుకున్నానండి. చూసారు కదా, పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి. చక్కగా ఉడికిపోయాయి. ఇలా పట్టుకుంటే మనం వేలుతో నొక్కితే మెత్తబడాలన్నమాట. అలా ఉంటే చక్కగా ఉదయం బ్రేక్ఫాస్ట్కి బాగుంటాయి. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ అది మనకి అర కేజీ కనుక ఆయిల్ కొద్దిగా ఎక్స్ట్రాగానే ఉండాలి. ఇందులో ముందుగా ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు చూసారు కదా, వీడియోలో చూపించినట్టు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి 3 ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. అదే అమ్మవారికి నైవేద్యంగా మనం పెడతామంటే ఉల్లిపాయ వేయకూడదండి, ఇంకా మిగతావన్నీ వేసుకోవచ్చు. నేను బ్రేక్ఫాస్ట్ కింద చేశాను కనుక ఉల్లిపాయ వేసాను. ఎక్కువ వరలక్ష్మి అమ్మవారికి, అలాగే దుర్గామాతకి, సాయిబాబా గుడికి ఎక్కువ శనగలు ఉడకబెట్టి తాలింపు పెట్టిస్తే చాలా మంచిదటండి. మనకి గురుబలం తగ్గినప్పుడు, జాతకంలో ఒక్కోసారి గురుబలం తగ్గింది అంటారు కదా, అలాంటప్పుడు ఇలా కొమ్ము శనగలు ప్రసాదం గుళ్ళకి ఇస్తే చాలా మంచిదండి. నేనైతే అప్పుడప్పుడు ఇస్తుంటాను. చూసారు కదా, ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అనమాట సింపుల్గా ఈజీగా ఉంటుందని చేస్తాను. ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడితే సరిపోద్దండి, ఎక్కువ వేగనక్కర్లేదు.
వీడియోలో చూపించినట్టు వేగితే సరిపోతాయండి. తర్వాత కారము, పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం ఆల్రెడీ శనగలు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కారం ఒక స్పూన్ వేసాను, పసుపు పావు టీ స్పూన్ వేసాను. మొత్తం అవన్నీ కలిపేసుకొని ఈ శనగలు వేసేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు కిందకి మీదకి ఇలా కలిపేసుకుంటే మొత్తం అంతా కారము, పసుపు, ఉప్పు పడుతుంది. ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇంకంతే అండి. ఒక 2-3 నిమిషాలు అలా వేపి తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసి ఇంకా తినేయడమే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ ఇష్టము. అమ్మ చిన్నప్పుడు ఎక్కువ మాకు బ్రేక్ఫాస్ట్కి ఇవే చేసి పెట్టేవారండి. బఠానీలు ఒకటి, కొమ్ము శనగలు ఒకటి ఉదయం పూట ఇలాగా బ్రేక్ఫాస్ట్ కింద చేసి పెట్టేవారు. మేము అప్పుడులో ఇవే తిని స్కూల్కి వెళ్ళేవాళ్ళమండి. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశ ఏం లేనప్పుడు ఇలాగ అమ్మ చేసేదనమాట. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కింద ఇది అప్పుడప్పుడు చేసి పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. కొమ్ము శనగలో చాలా విటమిన్స్, ప్రోటీను అవన్నీ చాలా ఉన్నాయి. తప్పనిసరి మీరు చేసుకుంటారని వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends.